హాయ్ అండి అందరికీ. ఈరోజు Glady Melody కోసం ప్రిపేర్ చేసిన ఫుడ్ మెను. బ్రేక్ఫాస్ట్లోకి జీరా రైస్ చేశాను. జీరా రైస్తో పాటు పచ్చిమిరపకాయ tomato చట్నీ, ఈ రెండు కాంబినేషన్.
మమ్మీ కుట్టియా?
ఇంకో ఆఫ్టర్నూన్ వచ్చేసి tomato egg curry. ఇది కాకుండా వీళ్ళకి అంటే బెల్లం రైస్ అంటే బాగా ఇష్టపడతారు, అందుకని బెల్లం రైస్ కూడా చేశాను. అంటే మేము బెల్లం అన్నం అంటాం, మరి ఈ బెల్లం అన్నం కూడా చేశాను. ఇది ఈరోజు Glady Melody వాళ్ళ ఫుడ్ మెను. దీంతోపాటు వైట్ రైస్లోకి egg curry చేశాను.
మమ్మీ కుట్టింది. మమ్మీ కుట్టింది.
చూడండి ఒకసారి, మీకు ఇందులో ఏది ఇష్టమో కామెంట్ చేయండి.
మమ్మీ కుట్టిందా? కదా.
వీటిల్లో Glady Melodyకి అయితే బెల్లం అన్నం అయితే ఇష్టం. Thank you for watching. Please do subscribe.